కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇప్పటి వరకు ఒక లెక్క, Operation Kagar వచ్చాక మరొక లెక్క. చారిత్రక విజయంలో బస్తర్లో మార్పు తెరపైకొచ్చింది. ఇన్నాళ్లు లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం LWE చట్రంలో ఉన్న బస్తర్ ఇక మీదట జబర్దస్త్ ఫ్రీ బర్డ్ గా ప్రకటించబడింది. బస్తర్ ని మావోయిస్టు రహిత ప్రాంతంగా అనౌన్స్ చేసింది కేంద్ర హోంశాఖ.
దండకారణ్యం ఒకప్పుడు ఆ పేరు అంటే వింటే దడదడ. దంతెవాడ, సుక్మా, బీజాపూర్, నారాయణపూర్, కంకార్ ఇలా ఛత్తీస్గఢ్లోని మరెన్నో ప్రాంతాలు మావోయిస్టుల పెట్టని కోటలుగా ఉండేవి. కానీ ఇప్పుడు సీన్ మారింది. మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాల జాబితా అంతకంతకు తగ్గుతూ వస్తోంది. గత డిసెంబర్లో ఛత్తీస్గఢ్లోని కొన్ని జిల్లాలను లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం LWE జాబితా నుంచి తొలగించింది కేంద్ర ప్రభుత్వం. ఇక మావోయిస్టు కీలక నేత నంబాల కేశవరావు సహా 28 మంది మృతి చెందిన మొన్నటి ఎన్కౌంటర్ తర్వాత లేటెస్ట్గా మరో కీలక ప్రకటన చేసింది కేంద్ర సర్కార్. బస్తర్ను మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాల జాబితా నుంచి తొలగిస్తున్నట్టు కేంద్ర హోంశాఖ అధికారికంగా ప్రకటించింది. ఇప్పుడు బస్తర్ మావోయిస్టు రహిత ప్రాంతమన్నారు ఐజీ. ఏ రకంగా చూసినా మావోయిస్టుల ఉనికి ఇక కనుమరుగైనట్టేనన్నారు. ఇప్పటికే చాలా మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిశారని, ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకాలతో కొత్త జీవితం గడుపుతున్నారని అన్నారు. అలాగని మావోయిస్టులు తాము లైట్గా తీసుకోవడం లేదన్నారు. మావోయిస్టుల ప్రాబల్యం చాలా వరకు తగ్గినా ఇంకా కొన్ని కొన్ని చోట్ల వారి ఉనికి ఉందన్నారు. వీలైనంత త్వరలో బస్తర్ పూర్తి స్థాయిలో మావోయిస్టు రహిత ప్రాంతంగా అభివృద్ధి పథంలో సాగుతుందన్నారు బస్తర్ ఐజీ.
नक्सल गतिविधि काफी हद तक इन इलाका में समाप्त हो चुकी है। उनके लॉजिस्टिक बेस समाप्त हो गए, जन समर्थन उनके बिल्कुल शून्य हो गए। इन सब परिस्थिति से हम पूरा अनुमान लगा सकता है।
బస్తర్ ఒకప్పుడు నక్సల్ బరీకి పెట్టని కోట. కానీ కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు ముక్త్ భారత్ ఆపరేషన్ను ప్రారంభించాక కోటలు బీటలు బారాయి. మావోయిస్టుల ఏరివేతతో పాటు అభివృద్ధి, స్థానికుల సంక్షేమం కోసం కేంద్రం చేపట్టిన కార్యక్రమాలతో మావోయిస్టుల ఇలాఖాల్లో మార్పు మొదలైంది. సమాధాన్ పథకం అడవుల్లో అభివృద్ధి బాటలేసింది. మావోయిస్టు ముక్త్ భారత్లో భాగంగా ఆపరేషన్ కగార్తో అడవుల్లో అలజడి రేపింది. కేంద్ర బలగాలు మావోయిస్టుల అడ్డాలో కవాతు చేశాయి. ఓవైపు వరుస ఎన్కౌంటర్లు, మరోవైపు క్యాడర్ సహా కీలక నేతలు సరెండర్ బాట పట్టారు. మరోవైపు స్థానిక ప్రజలు అభివృద్ధి, సంక్షేమ పథకాల వైపు మొగ్గు చూపారు. ఒకప్పుడు ఎన్నికలు నిర్వహించడమే కష్టం, అసాధ్యం అనుకునే ప్రాంతాల్లో సైతం ఇటీవల జరిగిన ఎలక్షన్స్లో రికార్డు స్థాయి ఓటింగ్ జరిగింది. అమిత్ షా ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ స్పెషల్ ఫోకస్ పెట్టడంతో మార్పు మార్క్ స్పష్టంగా కనిపిస్తోంది. మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాలుగా ఇన్నాళ్లు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న బస్తర్లో ఇక అభివృద్ధి జబర్దస్త్.